ఏపీలో జరిగిన ఎన్నికల తీరు అన్ని పార్టీలతో పాటు దేశాన్ని కలవరపెడుతోంది. ప్రజల ఓట్లు ఎటు వేశారో అర్థం కాని పరిస్థితిలో నాయకులు ఉన్నారు. మరోపక్క రాష్ట్రంలో అత్యధికంగా 81.66% నమోదైంది. గత ఎన్నికలకు భిన్నంగా ఈసారి ఓటింగ్ శాతం పెరిగింది. 2014లో 78.4% నమోదు కాగా 2019లో 79.77కు చేరింది. అయితే గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి 2.09% పెరిగింది. రాష్ట్రంలో అత్యంత కీలకమైన నియోజకవర్గాల్లో భారీగా ఓట్లు పోలయ్యాయి. రాష్ట్రంలో అత్యధికంగా kuppamలో ఓట్లు పండగ జరిగింది. ఇక్కడ నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు, వైసీపీ నుంచి భరత్ తలబడ్డారు. భరత్ కూడా చంద్రబాబుకు గట్టి పోటీనే ఇచ్చాడు. గత 2-3 ఎన్నికల్లో చంద్రబాబును ఓడించలేకపోయినా తన మెజారిటీని తగ్గిస్తూ వైసీపీ బలం పెంచుకుంటూ వస్తుంది. ఈసారి భారీగా ఓట్లు పోలవ్వడంతో ఎవరు గెలుస్తారనే దానిపై కాస్త ఆసక్తిగా మారింది. రెండవ స్థానంలో అత్యధిక ఓట్లు నమోదైన సెంటర్గా pithapuram నిలిచింది. ఎప్పుడూ జరగని విధంగా 86.63% నమోదైంది. ఇక్కడ ఇంతలా ఓట్లు పడడానికి కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్. అలాగే వైసీపీ అభ్యర్థిగా వంగ గీత బరిలో నిలిచారు. ఇద్దరు నేతలు బలమైన ఒకే సామాజిక వర్గం కావడంతో మరింత ఆసక్తి నెలకొంది. మూడో స్థానంలో మంగళగిరి నిలిచింది. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా నారా లోకేష్ ఉండగా అటు వైసీపీ అభ్యర్థిగా లావణ్య నిలబడ్డారు. గతానికి భిన్నంగా ఇక్కడ ఈసారి 85.74% ఓట్లు పోలయ్యాయి. దీంతో పాటు కృష్ణా జిల్లాలో అత్యంత కీలకమైన నియోజకవర్గం గన్నవరంలో కూడా 84.88% ఓట్లు నమోదయ్యాయి. అంతేకాకుండా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల్లో కూడా 81.34% ఓట్లు పడ్డాయి. ఇలా ఈ ఐదుగురు ప్రముఖులు బరిలో ఉన్న చోట భారీగా ఓట్లు నమోదు కావడంతో ఎలాంటి పరిస్థితి ఉందనేది ఎవరికి అంతు చిక్కని సమస్యగా మారింది. అలాగే హిందూపురంలో కూడా 77.82% నమోదు అయ్యింది. ఇందులో ఐదుగురు గెలుస్తారా అంటే జగన్ది పక్కా అని చెప్పొచ్చు. మిగిలిన వాళ్ళది జూన్ 4 వరకు చెప్పలేం. ఎందుకంటే లెక్కలు మారాయి boss.
Please subscribe Dot News.